వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పిల్లలు ఏదో చెప్పలేక మదన పడుతూ ఉంటారు. మనం వాళ్ళని చూసి కూడా చూడనట్టు కొంచెం పరిశీలిస్తే వాళ్ళలో చాలా ప్రాబ్లమ్స్ బయటకు వస్తాయి. అయితే అసలు ప్రాబ్లం ఉంది అని తెలియటానికి కూడా మనకి టైం పడుతుంది. వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని మనం ఎలా రెక్టిఫై చేయాలి, ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఎలా తీసుకురావాలి, ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు mentor, life skill trainer and senior journalist Venkat Kolluri గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
సార్, పిల్లలు మనం ఇంట్లో చూస్తూ ఉంటాం, చాలామంది పిల్లలు వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పటానికి భయపడుతూ ఉంటారు. ఇటు స్కూల్లో అవని, అటు ఇంట్లో అవని, లేదా కాలేజ్లో అవని, ఎక్కడైనా సరే వాళ్ళు ప్రాబ్లమ్స్ని బయటకి వ్యక్తపరచలేరు.
Yes
అలాంటి పిల్లల్ని మనం ఎలా తీసుకోవాలి అండ్ వాళ్ళ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ని ఎలా మనం రెక్టిఫై చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ ప్రాబ్లమ్స్ని ఎలా వినగలగాలి?
wonderful question. Actually it is a very sensitive and difficult topic కూడా. మనము పెద్దవాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు లేకపోతే మిగతా వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు చాలా మనం క్యాజువల్గా మనం ఆలోచించవచ్చు. బట్ పిల్లల గురించి చెప్పేటప్పుడు మాత్రం చాలా క్రిటికల్గాను సునిశితంగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఇటు టీచర్స్ కానివ్వండి, ఇటు పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే నైబర్హుడ్ పీపుల్ కానివ్వండి. సహజంగా మనం పిల్లల మీద ఎన్నో ఆస్పిరేషన్స్ పెట్టుకుంటాం. వాళ్ళు మనకి విరిసి విరేని మొగ్గల నుంచి ప్రపంచానికి భావి భారత పౌరులుగా తయారయ్యే యొక్క క్రమంలో ఎన్నో ఆటుపోట్లు ఆ పిల్లలు ఎదుర్కొంటూ ఉంటారు. అందులో చాలా విషయాలు మనకు తెలుస్తాయి, చాలా విషయాలు మనకి తెలియవు. ముఖ్యంగా ఒకప్పుడు పెద్దవాళ్ళు మనకి కంబైన్డ్ ఫ్యామిలీస్లో పెద్దవాళ్ళు, నానమ్మలు, అమ్మమ్మలు వీళ్ళంతా ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ ఖాళీ సమయాల్లో పిల్లల్ని పక్కన పెట్టుకుని చక్కని మంచి విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళతో ఏర్పడినటువంటి ఎఫినిటీ వల్ల ఆ పిల్లలు వీళ్ళకున్న సమస్యలని వాళ్ళు చెప్పేవాళ్ళు. వాటిని సాల్వ్ చేయడానికి చాలా ఈజీ అయ్యేది. దురదృష్టం కొద్దీ ఇండస్ట్రియలైజేషన్ లేదా గ్లోబలైజేషన్ పుణ్యం అంటూ మనకి ఈ ఉమ్మడి కుటుంబాలన్నీ పోయినాయి.
అవును,
మనకి ఈ న్యూక్లియస్ ఫ్యామిలీస్, దాన్ని వెష్టి కుటుంబాలని కూడా అంటారు. ఒక భార్య, ఒక భర్త, ఒక పాప, ఇద్దరు పిల్లలు.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు.
అది ఒక గొప్ప ఫ్యామిలీ. కొన్ని చోట్లయితే ఒక్కడే కూడా ఆ పాపో బాబో ఎవరో ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో తర్వాత ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ పెరుగుతున్నాయి. ఫ్యామిలీలో ఖర్చులు పెరగడము, ఇంట్లో నుంచి బయట వెళ్ళి ఇంకో చోటకి వెళ్ళి మనం జీవితాన్ని కొనసాగించాల్సి రావడంతో వీళ్ళకి ఖర్చులు పెరిగి ఆదాయ మార్గాల వైపు పరుగులు తీయడంతో పిల్లల గురించి ఆలోచించే స్థితి లేకుండా జరుగుతుంది. తర్వాత పిల్లల భవిష్యత్తు బాగుండాలనే కోరికతో వీళ్ళు తీసుకెళ్ళి వీళ్ళని ఒక కార్పొరేట్ స్కూల్స్లో పడేయటం, వాటిని మనం ఇండైరెక్ట్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే వాళ్ళని కోళ్ల ఫారమ్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
Not only corporate schools, చాలామంది పేరెంట్స్ హాస్టల్స్లో వేసేస్తూ ఉంటారు,
అన్నీ కూడా వేసేస్తూ ఉంటారు. సో వాళ్ళు అక్కడ పెరుగుతూ ఉంటారు. ఏ రాత్రికో సాయంత్రం ఎప్పుడో వీళ్ళు ఇంటికి చూస్తుంటారు. ఈ కాలేజీల్లో ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఏం చేస్తారు, వాళ్ళకేంటంటే రిజల్టే ముఖ్యం.
అవును.
పిల్లల మానసిక స్థితి కానీ వాళ్ళ ఎబిలిటీస్ ఏంటని స్టడీ చేయడం లాంటిది ఏం లేదు. వాళ్ళు జాయిన్ చేశారు, మనం వీళ్ళని చదివించాలి, మార్కులు తెప్పించాలి. సో అందుకోసం అక్కడ వెరీ అన్హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఒక చిన్న చిన్న రూమ్స్లో వాళ్ళు పడుకోబెట్టడం, ఒక రూమ్లో నలుగురు ఐదుగురు పిల్లల్ని పడుకోబెట్టడం, పొద్దున్నే 4 గంటలకే వాడికి ఇష్టమున్నా లేకపోయినా బలవంతం లేపడం, ఓ బకెట్ నీళ్లు సన్నీళ్ళు వాడి ముఖాన పోయడం, లేపి కూర్చోబెట్టి చదివించడం. సో అతని విల్తో కానీ అతని ఒపీనియన్తో కానీ వాళ్ళకి పని లేదు. ఈ రకంగా చేయడం వల్ల విపరీతమైన స్ట్రెస్ వాళ్ళలో పెరుగుతుంది. వాళ్ళు పైకి చెప్పుకోలేరు. చెప్పుకోలేక
కొంతమంది పేరెంట్స్ ఎలా ఉన్నారు అంటే, చదవడానికి నువ్వు దొంగ వేషాలు వేస్తున్నావు, చదవకపోతే ఏంటి, నువ్వు చదవాలి, నువ్వు చదవకపోతే నీకు ఇంకా లైఫ్ లేదు అనే పేరెంట్స్ కూడా ఉన్నారు.
ఎగ్జాక్ట్గా అండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే <clears throat> డబ్బులు సంపాదిస్తున్నారు, మనం ఖర్చు పెడుతున్నాం, పిల్లల బాబు దగ్గర రిజల్ట్ కావాలి. సో ఇంకా వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్ కూడా చెప్తారు, పిల్లల్ని గట్టిగా మీరు కావాలంటే కొట్టండి, తిట్టండి, మాకైతే రిజల్ట్ కావాలి. సో మామూలుగానే వాళ్ళు కొట్టడం, తిట్టడము లేకపోతే దబాయించడం అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. పేరెంట్స్ సపోర్ట్ చేసేటప్పుడు ఇంకా పెరిగిపోతుంది.
అవును.
దీనికి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. విజయవాడలో నేను ఒక అపార్ట్మెంట్లో ఉంటాను. ఒక బాబు కింద ఫ్లాట్లో బాబు ఉంటాడనమాట. ఆ బాబుని స్కూల్కి వెళ్ళమని ఇంట్లో చెప్పినప్పుడల్లా ఆ ఇంట్లో టీవీ పగిలిపోతుంది. ఒక టీవీ పగిలిపోతుంది, లేదా ఓ మిక్సీ ఇరిగిపోతుంది, లేకపోతే ఇంకేదన్నా డెలికేట్ వస్తువు ఏదంటే పగిలిపోతుంది అనమాట. సౌండ్స్ వస్తూ ఉంటాయి, కింద గొడవ గొడవ చేస్తుంటాడు, వాళ్ళ అమ్మ నాన్న తిడుతూ ఉంటాడు, రకరకాలు చేస్తూ ఇది రోజు జరుగుతుంది సీన్ అనమాట. మా వైఫ్ వెంకట్ ఒకసారి వెళ్ళి కింద చూడొచ్చు కదా, వాడు చాలా గొడవ చేస్తున్నాడు, అవి పగలు కొడుతున్నాడు, ఇవి పగలు కొడుతున్నాడు చెప్పేసి నేను కొన్ని రోజులు కామ్గా ఊరుకున్నా. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి రిక్వెస్ట్ చేశారు. అప్పుడు నేనేం చేశానంటే, మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కొంచెం ఇండివిజువల్గా పెరిగారు. అరే మీరు వెళ్ళి వాడి సంగతి, వాడి అహ్మద్ వాడి పేరు, వాడిని ఒకసారి మీరు బయటికి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ పార్లర్ తీసుకెళ్ళండి, వాడికి కావాల్సినది ఇప్పించండి, ఇప్పించి వాడి ప్రాబ్లం ఏంటో కనుక్కోండి అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్ళి చక్కగా వాడిని బ్రదర్లీగా ట్రీట్ చేసి అన్నీ ఇప్పించి కౌన్సిలింగ్ చేస్తే, స్కూల్కి ఎందుకు వెళ్ళవు అని అడిగితే వాడు ఏం చెప్పాడంటే, అతను కొంచెం ఒబేస్గా ఉంటాడు. ఒబేస్గా ఉండటం వల్ల గైనోమాస్టియా, సో చెస్ట్ అది కొంచెం అన్ఈవెన్గా కనిపించడం లాంటిది చూస్తారు.
ఓకే.
వీడు స్కూల్కి వెళ్తే తోటి స్టూడెంట్స్ అంతా కూడా ఏడిపిస్తున్నారు.
Oh,
చూడండి ఎంత సున్నితమైన ప్రాబ్లము.
I get goose
ఏడిపిస్తున్నారు. ఏడిపిస్తుంటే ఏడిపిస్తున్నారని చెప్పి టీచర్ చెప్తే, వెధవా నీ అవతారం ఏంటి, నువ్వేంటి, వాడు ఏడిపిస్తున్నారని చెప్పి అంటావు, నోరు మూసుకుని కూర్చో చదువు అని చెప్పి టీచర్ అర్థం చేసుకోవాలి.
What the hell!
She a women. So ఇలా వాడి సిచ్యువేషన్ చెప్పాడు. సరే అని చెప్పేసి అది మొత్తం తెలుసుకున్నాక పిల్లలు వచ్చి నాకు చెప్పారు, డాడీ ఇది సిచ్యువేషన్ అని చెప్పంటే 2 days తర్వాత వాడితో పాటు స్కూల్కి వెళ్ళాను నేను.
హ్మ్.
వెళ్ళి టీచర్తో మాట్లాడాను. అమ్మా ఈ ప్రాబ్లం, ఈ బాబు ప్రాబ్లం ఏంటి అని అడిగాను. వాడు ఒట్టి వెదవండి, వాడు సరిగ్గా చదవడండి, వాడు ప్రతిదానికి ఏడుస్తాడండి, ప్రతిదానికి సెన్సిటివ్ ఫీల్ అవుతుంటాడండి అని చెప్పేశాను. అని చెప్పంటే అసలు వాడి ప్రాబ్లం ఏంటో మీకు తెలుసా అని అడిగాను.
హ్మ్.
తెలియదు. ఏ రోజున అడిగారా అన్న. అడగలేదు. వాడి ప్రాబ్లం ఇది. పేరెంట్ తర్వాత నెక్స్ట్ పేరెంట్ ఎవరో తెలుసా మీకు అని అడిగాను.
హ్మ్.
టీచర్ అంది. ఆ జ్ఞానం మీకుందా అని అడిగాను. దయచేసి సారీ మీరేమనుకోవద్దు, ఆ జ్ఞానం మీకుందా అని అడిగాను. ఆ జ్ఞానం మీకుంటే ఆ బాబు ప్రాబ్లం ఏంటి మీరు అడగాలి కదా. ఇదే విషయాన్ని నేను వెళ్ళి ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేస్తే మీ ఉద్యోగం ఊడిపోతుంది, కానీ నా పని చేయను, కానీ నెక్స్ట్ అయినా ఈ పిల్లలకి అలా చేయకండి అని చెప్పేసి వెంటనే నేను ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి, సార్ సిచ్యువేషన్ ఇదండి, ఇలా ఉంది బాబు పరిస్థితి, మీరు కొంచెం టీచర్ని ఇచ్చేయండి, మీరు కొంచెం బాబుని అర్థం చేసుకోండి అంటే ఆ ప్రిన్సిపల్ మంచివాడు, చాలా బాగా అర్థం చేసుకున్నాడు. బాబుని కన్విన్స్ చేసి, బాబు నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్కూల్కి రా, నీకు ఇన్కన్వీనియన్స్ అంటే రాకు, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పు, ఎవరైనా నిన్ను ఏమనంటే నాతో చెప్పు, నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
సో వాడు కన్విన్స్ అయ్యాడు. ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇవాళ ఎంటెక్ వాడు,
వావ్!
సూపర్గా అనమాట. నేను లోపలికి వెళ్తుంటే వాడు వస్తుంటే వాడు వచ్చి గేట్ తీస్తాడు బైక్ పెట్టడానికి.
ఆ!
చాలా అంత హంబుల్గా ఉంటాడు. ముస్లిమ్స్ కదా, ఆయన ఫెస్టివల్ అయితే చక్కగా సేమ్యా జీడిపప్పు అన్నీ వేసి దట్టించేసి నాకు తెచ్చిస్తాడు చక్కగా, అంకుల్ తినండి అని.
హ్మ్.
చూడండి, నేను చేసిన హెల్ప్ ఏం లేదు, వాడు సెన్సిటివ్ పాయింట్ని అర్థం చేసుకుని దాన్ని మనం క్లియర్ చేస్తాం. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం అర్థం చేసుకుంటే పిల్లల్ని అద్భుతంగా వాళ్ళని తయారు చేయొచ్చు. వాళ్ళల్లో అబ్దుల్ కలాంలేంటి, ఎంతోమంది సుందర పిచ్చాయిలేంటి, ఎంతోమంది బయటకు వస్తారు.
అంటే చాలా చాలా మంది పిల్లలు ఇది ఇలాంటి ఇదే అనే కాదు, చదువు విషయంలో కూడాను చాలా వెనకపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇదే చెప్పడం అని కాదు. అంటే ఒక పర్సనాలిటీని డిస్క్రైబ్ చేయటంతో బాధపడడం కన్నా, మార్క్స్ తక్కువొస్తున్నాయి, మార్క్స్ తక్కువొస్తున్నాయి అని చెప్పి కూడాను బాధపడుతూ ఉంటారు.
ఎస్ అండి,
ఇలాంటి పిల్లల్లోని ఎలా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయొచ్చంటారు?
ఇది సెకండరీ విషయం అండి. మార్క్స్ తక్కువ రావటం అంటే డిపెండ్ ఆన్ వాళ్ళ ఎబిలిటీ కూడా ఒకటి ఉంటుంది.
హ్మ్.
ప్రతి వ్యక్తికి ఒక లెవెల్ ఆఫ్ ఐక్యూ, ఒక లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఉంటాయి. వాటిని అర్థం చేసుకుని మనం చదువు చెప్పాలి. మీరు ఒకసారి కేంద్రీయ విద్యాలయకి వెళ్ళి అక్కడ స్టూడెంట్ స్టడీ చేసినట్టయితే ఆ టీచింగ్ మెథడ్స్ని మీరు స్టడీ చేస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఏ స్టూడెంట్ లెవెల్ని బట్టి వాళ్ళు ఆ రకంగా చదువు చెప్తారు. దురదృష్టం కొద్దీ చాలా ఇన్స్టిట్యూషన్స్లో అది లేదు.
హ్మ్.
అలాంటి సిస్టమ్ అక్కడ కేవీలో ఉందన్నమాట. మా పిల్లలిద్దరు కూడా అక్కడే చదివారు. అదృష్టం కొద్దీ వాళ్ళు ఇవాళ మంచి స్టూడెంట్స్ అయ్యారు, మంచి పొజిషన్లో ఉన్నారన్నమాట. అది నేను పర్టికులర్గా స్టడీ చేశాను అనమాట. పిల్లల ఐక్యూ లెవెల్స్, వాళ్ళ ఇంటెలిజెన్స్, వాళ్ళ నాలెడ్జ్ ఇవన్నీ బేస్ చేసుకునే ఎడ్యుకేషన్ చెప్పాలి. అలాంటి సిచ్యువేషన్ మనకి చెప్తే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు గ్రో అవుతారు. అసలు మార్క్స్ అనే క్రైటీరియాని తీసేయాలండి. చదువు దేనికోసం? మార్క్స్ కోసమా? 10th class దేనికోసం చెప్పండి? 10th class చదివే దేనికోసం?
10th class చదివేది దేనికోసం అంటే నేను ఒకటే చెప్తాను సార్, లైఫ్లో కూడికలు తీసివేతలు తెలిసాయా లేదా?
యా,
యాపిల్ ఎందుకు కింద పడింది, మీదకి ఎందుకు వెళ్ళలేకపోయింది? అండ్ మన పూర్వం హిస్టరీలో అంటే మనకి పూర్వం మన తెలియని ఏజ్లో అంటే మనం పుట్టక ముందు ఏం జరిగింది అసలు, అవి నేర్చుకోవటానికని నేను అంటాను.
ఎస్ ఎస్. అంటే నా దృష్టిలో 10th class దేనికి అంటే నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వెళ్ళటానికి ఒక పాయింట్. రెండు, ఏజ్ ప్రూఫ్. మనము పాస్పోర్ట్కి అప్లై చేయాలన్నా ఇంకో దానికి అప్లై చేయాలన్నా ఏజ్ ప్రూఫ్ ఒకటి కావాలి.
అది 10th class.
నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ కూడా కాబట్టి ఇన్సూరెన్స్లో కూడా ఏజ్ ప్రూఫ్ తీసుకుంటాం. దాన్ని స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ అంటారు.
Okay, 10th class certificate is that age proof.
10th class standard age proof.
Okay,
దాని టెక్నికల్ టైంలో చెప్పాలంటే స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్. దానికి మించిన స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ ఏదీ లేదు. దానికి మాత్రమే 10th class పనికి వస్తుంది. నెక్స్ట్ 10th అయ్యాక ఇంటర్కి వెళ్ళడానికి పనికి వస్తుంది. దీనికోసం వాడిని అంత హెరా చేయాల్సిన అవసరం ఉందా? పిల్లవాడిని కానీ పాప కానీ చక్కగా వాడికి మంచి ఎన్విరాన్మెంట్లో, చక్కని ఎన్విరాన్మెంట్లో ఎడ్యుకేషన్ ఇచ్చి, అరే ఆడుకోరా, నీకు కావాలంటే ఇలా ఆడుకో, నువ్వు చదువుకోవాలన్నప్పుడు చదువుకో, పడుకోవాలన్నప్పుడు పడుకో అని చుంటే వాడు చక్కగా ఆడుకుని చదువుకోవాలన్నప్పుడు బాగా చదువుకుని మంచి మార్క్స్ తెచ్చుకుంటాడు కదా. దానికోసం ఆ కోళ్ల ఫారాల్లో పెట్టి రుద్ది, వాళ్ళు రుద్ది, పేరెంట్స్ మీ ఇష్టం అండి, మేము డబ్బులు కడుతున్నాం, మీరు ఏం చేస్తారో మా తెలియదు, వాడికి రిజల్ట్ కావాలి, వాళ్ళ మీద వీళ్ళు స్ట్రెచ్ చేయడం, ఇదెంత అవసరం అండి?
అంటే పేరెంట్స్ కూడా ఉంటుంది కదా, మా చుట్టాల్లోని 100కి 100కి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, మా పిల్లలు కూడా తెచ్చుకోవాలి అంతే.
తెచ్చి ఏం చేస్తారు? నాలుగు తీసుకోవడానికి ఆ 10th class అయిపోయాక 100 వచ్చి చూసుకుంటారు, పక్కింటోడు ఎదురింటోడు చెప్తాడు, ఇంకా ఆ పనికి మళ్ళీ న్యూస్ ఛానల్స్ లేకపోతే న్యూస్ పేపర్లో వాళ్ళు వచ్చేదో రాస్తారు, ఓ పేపర్ కటింగ్ ఉంటుంది, దాన్ని మళ్ళీ పెడతారు, అది కూడా తర్వాత కనిపించదు. దీనికోసం
కనిపించదు. 1 1 1 అనేది బాగా పాపులర్ అయిపోయింది కాబట్టి ఆ ఒకటిలో నా పిల్లలు కూడా ఉండాలనేది తల్లిదండ్రుల స్వార్థం.
ఎస్ అండి,
అది తల్లిదండ్రులు పిల్లల క్షేమం గురించి ఆలోచించేది కాదు, వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు ఆలోచించుకునేది.
ఎస్ అండి, ఎస్ అండి. అంటే మనం తప్పుగా అనుకోకర్లేదండి. పిల్లలు గ్రోత్ కోరుకోవడం డెఫినెట్గా అవసరమే. పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా అది కోరుకుంటారు, అది ఆనందకరమైన విషయమే.
అదే సార్ గ్రోత్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, వాళ్ళు ఆడుకునేటప్పుడు ఆడుకొని, చదువుకునేటప్పుడు చదువుకొని, స్వతహాగా వాళ్ళ నాలెడ్జ్ పెంచుకొని ఇలా ఉండి ఆలోచించే పిల్లలు మీరు చెప్పినట్టు సెల్ఫ్గా వాళ్ళని వదిలేసి వాళ్ళ గ్రోత్ను కోరుకున్నట్టు.
ఎస్ ఎస్ అండి,
ఇప్పుడు ఇది ఈ మా మార్క్స్ పట్టికలో మా వాళ్ళు కూడా ఉండాలి. ఆ మార్క్స్ కిందన మార్క్స్ 600/599 అని మన మార్క్స్ మా పిల్లలకి కూడా ఉండాలి అనుకునేది స్వార్థం.
ఎస్ అండి, ఎస్ అండి. 599 అనేది పర్లేదండి, ఆ ఒక్కటేం చేసావని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు.
<laughs> నేనంటే అలా అన్నా అనుకున్నాను, మళ్ళీ ఫీల్ అవుతారు పేరెంట్స్ అని చెప్పి.
అరే నీకు 599 వచ్చి ఆ ఒక్కటి కూడా ఏం చేస్తావురా అనే ఒక పేరెంట్స్ మనకి దురదృష్టం కొద్దీ
అంటే మళ్ళీ పేరెంట్స్ అందరూ నా మీదకొస్తారు.
ఉన్నారు.
ఎందుకమ్మా ఒకటి కూడా, ఆ ఒకటి ఎందుకు, మేము ఆ ఒకటి గురించి ఎప్పుడైనా ఆలోచించాం అన్న పేరెంట్స్ కూడా ఉంటారు.
మీకు అందుకే బ్యూటీ సోప్స్లో కూడా లేకపోతే పెన్సిల్ వాళ్ళు ఏం చెప్తారంటే it is 99% result ఇస్తుందని చెప్తారన్నమాట. ఆ ఒక్కటే కూడా డౌట్ వాళ్ళకి.
అవును.
సో ఇక్కడ కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద దాన్ని తీసేస్తారండి. మార్క్స్ అనేవి క్రైటీరియా కానే కాదండి. పిల్లలకి వాళ్ళ బాల్యాన్ని హరించే హక్కు మనకి లేదండి. వాళ్ళ బాల్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ బాల్యానికి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు చక్కగా పెరుగుతారు, చక్కగా చదువుకుంటారు, భవిష్యత్తులో మంచి వ్యక్తులుగా తయారవుతారు. నేను మా పెద్ద పాపని 5వ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశాను. చాలామంది ఏంటి 5వ సంవత్సరం గురించి 3.5 సంవత్సరాల కల్లా స్కూల్లో వేయాలి కదా, ఇంకా ఇంట్లో పెట్టుకున్నానంటే నేను నా పాప బాల్యాన్ని నేను రూయిన్ చేయను, నేను 5వ సంవత్సరం మాత్రమే వేస్తా.
హ్మ్. సార్, స్కూల్‌కి వెళ్ళకుండా కూడా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు సార్.
ఒక్క సంవత్సరం ఆలస్యం అవడం వల్ల ప్రపంచం తలకిందులవదు. నేను ఆమె చైల్డ్హుడ్ నేను ఆమెకి ఇవ్వదలుచుకున్నా, ఆమె చైల్డ్హుడ్ నేను ఎంజాయ్ చేయదలుచుకున్నా. సో అందుకని 5వ సంవత్సరం మాత్రమే స్కూల్కి పంపిస్తాను నన్ను. She no film director.
Oh!
So అదేంటి, అది మనం పేరెంట్స్గా పిల్లల గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ కనుక అర్థం చేసుకోగలిగితే ఏదైనా జరుగుతుందండి, వండర్స్ జరుగుతాయి. ఇదొక్కటి పిల్లల తరపు నుంచి నేను పేరెంట్స్కి దండం పెట్టి కోరుకునే యొక్క ఏకైక రిక్వెస్ట్ అన్నమాట. పిల్లల్ని పేరెంట్స్ అర్థం చేసుకోండి, అది మీ పిల్లలే, మీకోసమే. వాళ్ళని మానసిక ఒత్తిడికి గురి చేయొద్దు, వాళ్ళ జీవితాన్ని స్ట్రెస్ పాలు చేయొద్దు. రేపొద్దున వాళ్ళని మానసిక రోగులుగా, సైకోస్గా, దురదృష్టం కొద్దీ కొన్నిసార్లు క్రిమినల్స్గా తయారు చేయొద్దు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you. Thank you sir. Thank you very much.
Thank you.